కార్తీక మహత్యంలో అత్రిముని haribodhini dwadashi యొక్క అపారమైన శక్తి గురించి అగస్త్యుడికి వివరిస్తున్నారు. కార్తీక వ్రతం మీద ఎవరికైతే నిజమైన ఆసక్తి ఉంటుందో వారికి ఆ వ్రతం ఆచరించిన ఫలితం అంతా కేవలం haribodhini dwadashi రోజున కలుగుతుంది. అన్ని తీర్థాల స్నానాల ఫలితం, అన్ని యజ్ఞాల ఫలితం కేవలం ఈ యొక్క dwadashi vratham వల్ల దక్కుతుంది. గోవిందుడిపై భక్తితో ekadashi vratham చేస్తే వచ్చే దానికంటే కోటి రేట్లు ఎక్కువ ఫలితం ఈ విష్ణువల్లభమైన dwadashi vratham వల్ల కలుగుతుంది. అందుకే ఈ Dwadashi గడియలు పోకముందే పారణ చేయడం, ఉపవాసం విరమించడం అత్యంత ముఖ్యం. పారణ సమయం దాటితే వ్రతం వ్యర్థమై పాపం వస్తుంది. ఈ Dwadashi పారణకు సంబంధించిన ఒక చరిత్రాత్మక సంకటం ఉంది. ఆ కథే Ambarisha మహారాజ కథ. పూర్వం మహాభక్తుడైన అంబరీషుడు అనే రాజు ఉండేవాడు. ఆయన నిత్యం ఏకాదశి ఉపవాసం, ఆ తర్వాత dwadashi parana నియమాన్ని అసలు వదిలేవాడు కాదు. ఒకసారి Ambarisha మహారాజు ekadashi vratham చేసి మరునాడు Dwadashi గడియలు ఉండగానే పారణ చేయడానికి సిద్ధమవుతున్నాడు. సరిగ్గా ఆ సమయానికి మహాకోపిష్టి అయిన Durvasa మహాముని అతిథిగా వచ్చాడు. దూర్వాసుడు రాగానే అంబరీషుడు వినయంగా, స్వామి, ద్వాదశ పారణకు సమయం ఎక్కువ లేదు. దయచేసి త్వరగా స్నానం చేసి రండి, కలిసి భుజిద్దాం అని ప్రార్థించాడు. సమయానికి వస్తాను అని దూర్వాసుడు స్నానానికి వెళ్ళి తిరిగి రాలేదు. ఇక అంబరీషుడికి పెద్ద సమస్యే వచ్చింది. ఆ రోజు Dwadashi గడియలు తక్కువగా ఉన్నాయి. పారణ చేయకపోతే వ్రతం భంగమవుతుంది. బ్రాహ్మణుడు, ముఖ్యంగా దూర్వాసుడు వంటి ముని అగ్నితో సమానం. ఆయన్ని విడిచి ముందుగా భోజనం చేస్తే శాపం తప్పదు. Dwadashi parana సమయం దాటితే హరిభక్తికి విడిచినట్లవుతుంది. ekadashi vratham చేసిన పారణకాలం దాటి పాపం వస్తుంది. ఒకవైపు శాపం, మరోవైపు హరిభక్తి భంగం. ఏం చేయాలి అని రాజు ఆందోళన చెందాడు. అంబరీషుడు వెంటనే వేదవేత్తలైన బ్రాహ్మణులను పిలిచి, ఓ ద్విజోమూర్తులారా, దూర్వాసుల వారు ఇంకా రాలేదు. Dwadashi గడియలు దాటిపోతున్నాయి. మునికంటే ముందు భుజించడం మంచిదా, లేక dwadashi parana విడిచిపెట్టడం ధర్మమా? దీనికి తగిన ఉపాయం చెప్పండి అని వేడుకున్నాడు. ధర్మజ్ఞులైన ఆ బ్రాహ్మణులు చాలా లోతుగా ఆలోచించారు. వాళ్ళు రాజుతో కొన్ని కీలకమైన ధర్మసూత్రాలు చెప్పారు. Dwadashi, అతిథి, భక్తో అన్నిటిలోనూ పరమేశ్వరుడు అగ్ని రూపంలో దాగి ఉన్నాడు. ఆకలి అనేది ప్రాణవాయువు ప్రేరణతో జఠరాగ్నిగా మండుతుండడం వల్ల పుడుతుంది. అందుకే అగ్నిని పూజించడం అత్యంత ముఖ్యం అని అన్నారు. ఇంటికి వచ్చిన అతిథి చండాలుడైనప్పటికీ అతడిని విడిచి భుజించరాదు. అలా చేస్తే కీడు తప్పదు. అయినా దూర్వాసులు వారు సమయానికి వస్తాను అని చెప్పి రాకపోవడం వల్ల సాంకేతికంగా తప్పు ఆయనదే అవుతుంది. పారణ చేయకపోతే హరిభక్తికి భంగం, చేస్తే దుర్వాసుడు శాపం. మరి అంబరీషుడు ఈ మహాధర్మ సంకటాన్ని ఎలా దాటాడు? అతిథికి కోపం రాకుండా, dwadashi vratham భంగం కాకుండా ఆయన చేసిన అద్భుతమైన పరిష్కారం ఏంటి? అంబరీషుడు ఈ ధర్మ సంకటాన్ని దాటి దూర్వాసుడి శాపం నుండి తప్పించుకున్న అద్భుతం ఏమిటో, ఆ పరిష్కారం ఏంటో తదుపరి వీడియోలో చూద్దాం. మీరు అంబరీషుడి స్థానంలో ఉంటే ఏం చేసేవారు? కింద కమెంట్స్లో తెలియజేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. జై శ్రీమన్నారాయణ.